చిన్న పిల్లలకు సంబంధించిన వీడియోలు, వారితో పేరెంట్స్ సరదాగా గడిపే దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. చంటి పిల్లల మీద పేరెంట్స్కు కేర్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కంటికి రెప్పలా వారిని చూసుకుంటారు. ఇంట్లో కళ్ల ముందు ఆడుతూ పాడుతూ సందడి చేసే పసిపిల్లలు ఒక్క క్షణం కనిపించకపోయినా తల్లిదండ్రులు పడే టెన్షన్ అంతా ఇంతా కాదు. వారు కనిపించేంత వరకు మనసు ఆందోళన చెందుతూనే ఉంటుంది. తాజాగా అలాంటి వీడియోనే ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. నవ్వు తెప్పించేలా ఉన్న ఈ వీడియో మిలియన్ వ్యూస్తో దూసుకుపోతోంది. చంకలో పిల్లను పెట్టుకుని ఊరంతా వెతికినట్లు అనే సామెత వీడియోలోని తండ్రికి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే వైరల్ అవుతున్న క్లిప్లో ఓ వ్యక్తి తన బిడ్డను తన వీపుకు సురక్షితంగా కట్టేసుకున్నాడు. అయితే ఆ విషయం మరిచి తన బిడ్డ తప్పిపోయిందేమో అని టెన్షన్ పడ్డాడు. షాపింగ్ మాల్లో ఓ చోట నిలబడి బిడ్డ కోసం వెతుకుతూ బాధతో చుట్టూ చూశాడు. స్ట్రాలర్ను తనిఖీ చేసి మొబైల్ ఫోన్లో ఎవరికో కాల్ చేస్తూ కనిపించాడు. ఇంతలో ఓ మహిళ అతని వీపు వైపు చూపించింది. శిశువు తన వీపుకు కట్టి ఉందని ఆ వ్యక్తికి అర్థమైంది. దీంతో టెన్షన్ ఫ్రీ అయిన అతను తన మొబైల్ ఫోన్లో డయల్ చేయడం ఆపి నవ్వుతూ కనిపించాడు. ఆ వ్యక్తి బిడ్డ కోసం వెతుకుతూ స్ట్రోలర్ బండిలోనే వదిలేశానేమో అని బాధపడుతున్న దృశ్యం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డైంది. ఆ బిడ్డ ఏడుస్తున్నప్పటికీ ఆ క్షణంలో ఒత్తిడి వల్లే ఆ చిన్నారి తన వెనుకే ఉందని అతడు గ్రహించలేకపోయాడు. వైరల్ వీడియోపై నెటిజన్లు ఫన్నీగా స్పందించారు. ఇది టూ మచ్ బ్రో అంటూ కొందరు, ఇంకొందరు ఆ వ్యక్తి పట్ల సానుభూతి వ్యక్తం చేశారు. ఇది తనను నవ్వించడమే కాదు ఏడిపించిందని మరొక యూజర్ రాసుకొచ్చాడు. కొత్తగా తండ్రైతే ఇలాగే వింతగా ప్రవర్తిస్తారేమో అని మరొకరు ఫన్నీగా కామెంట్ పెట్టారు.